నందిగామ నియోజకవర్గం వీరులపాడు మండలం నందలూరు గ్రామంలో జన సైనికుల ఆత్మీయ సమావేశానికి హాజరైన క్రియాశీలక సభ్యత్వ కిట్లను పంపిణీ చేసిన నందిగామ జనసేన సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి. అనంతరం వీరులపాడు ఎస్సీ కాలనీని సందర్శించి అక్కడి ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా చూసి వారిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ వీరులపాడు ఎస్సీ కాలనీలో డ్రైనేజీ మరియు తాగునీటి సమస్య ఉందని, దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారని, ఈ సమస్యకు పరిష్కార దిశగా జనసేన పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ త్వరలో కలెక్టర్ను కలిసి వారికి అర్జీ ఇస్తారని మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వీర్లపాడు మండల అధ్యక్షుడు బేతనపూడి జయరాజు, గ్రామ అధ్యక్షులు, జన సైనికులు మరియు వీర మహిళలు పాల్గొన్నారు.
కష్టం కదా.
బండి ఉండని మేము తెచ్చుకుంటామండి. బండి లేని పరిస్థితి ఏంది?
అవతల నేను దాగి దాంట్లో ఏదన్నా
అంతే కదా. నేను మాట్లాడితే నేను కట్టండి ఈ మధ్యలో. అదే గడప గడప ప్రోగ్రాంకి వస్తే సిఐ, డిఎస్పి, ఎస్ఐ, కానిస్టేబుల్, కానిస్టేబుల్, వాలంటీర్లు, స్వచ్ఛమైన సిబ్బందులు,
భయం,
అందరు ఉంటారు,
మహిళా కానిస్టేబుల్.
వాలంటీర్లు కూడా పట్టించుకోవట్లేదండి.
తమ్ముడు వీళ్ళు సీఐలు ఏమరు కానీ అసలు వాళ్ళు బయటికి రావాలంటే పరదాలు కట్టుకుని వస్తుండే. వీళ్ళన్న జనానికి ఆ ముఖం పడుతుంది, ఆ ముఖం అసలే ఎగపడదు. పరదాలు కట్టుకుని వస్తుంది.
నేను అదే మాట్లాడుతున్నా అండి, అదే నేను అదే మాట్లాడుతున్నా. ఎందుకంటే ఉండే విషయం మాట్లాడుకోవాలి, ఉండే విషయం ఏంది మాట్లాడుకుని వేసుకోండి.
అందుకే కదా మార్పు రావాలనే కదా.
డ్రైనేజీ కట్టిండు, కనీసం పార పట్టదు డ్రైనేజీలో. డ్రైనేజీ పార తీసి ఎట్టేస్తారు మట్టి, అటు పక్క డ్రైనేజ్ చూడండి, ఇటు పక్క డ్రైనేజ్ చూడండి.
డైరెక్షన్ చూడు ఇట్లా.
ఏ డ్రైనేజీలు కట్టడం ఏందో, ఏ డ్రైనేజీలు అన్నాడు పక్కన ఒకడు బజార్ పోతే డ్రైనేజీలు కూడా లేవు. ఇళ్ళ అమ్మటోళ్ళు ఇప్పుడు వాన నీళ్ళు వచ్చినా వాడుకున్న నీళ్ళు పోయినా గొడవే వాళ్ళకి.
ఉంటాయి.
ఏం గొడవ ఆడుకుని వేసుకోండి.
అదే.
అది చూడు కుక్క పిల్ల.
ఇప్పుడు డ్రైనేజ్ కాలువ కరెక్ట్ లేదు, పారే పట్టదు దాంట్లో. ఏం చేస్తారు చెప్పండి? డ్రైనేజ్ కాలువకి ఎటన్నా ఒక పక్క నీళ్ళు పెట్టుకోవాలి. సొంత సెల్లో కాలువ వేయకూడదుగా. ఇప్పుడు ఈ దగ్గర నుంచి వదిలిపెట్టినా అది జరిగిపోతాయి, ఇక్కడ నుంచి వదిలిపెట్టిన అటు పోతాయి, ఇక్కడ నుంచి వదిలిపెట్టిన ఇటు పోతాయి. ప్లానింగ్ లేదు, ఏం లేదు. అదే మేడం మేము చెప్పేది. మేము గట్టిగా మాట్లాడితే ఏంటంటే, అదే నువ్వు గట్టిగా మాట్లాడుతున్న పక్క పోరని చెప్పేసి అనే సదర్థం ఉంది ఈ మధ్యలో. మాకు అంతటితో వద్దు, మాకు నమ్మకం కావాలి. నమ్మకం మీరు వేస్తారు భరోసా చెప్పండి.